ఈ ఇన్సిడెంట్ మహారాష్ట్రకు చెందిన థానే జిల్లా కళ్యాణ్ జంక్షన్ స్టేషన్లో మొదలయ్యింది. ఇది ముంబై మెట్రోపాలిటన్ కిందకి వస్తుంది. డిసెంబర్ 8, 2019న పొద్దున్నే 5:15 నుండి 5:30 సమయంలో ఒక వ్యక్తి నల్ల రంగులో ఉన్న పెద్ద బ్యాగ్ పట్టుకొని కళ్యాణ్ జంక్షన్ స్టేషన్ నుండి బయటకు వచ్చి ఆటో వస్తావా అని అడిగాడు. ఆటో అతను వస్తాను, కానీ మీ బ్యాగ్ నుండి ఏదో భయంకరమైన వాసన వస్తుంది, ఏం ఉంది అందులో అని అడిగాడు. ఇందులో పాడైపోయిన కూరగాయలు ఉన్నాయి, దారిలో వెళ్తూ చెత్త డబ్బాలో వేసి వెళ్దాం అన్నాడు ఆ వ్యక్తి. ఆటో అతని పేరు ఖాలీద్. ఖాలీద్ బ్యాగును అనుమానంగా చూడటం ఆ వ్యక్తి గమనించి బ్యాగ్ ఆటో వద్దనే పెట్టి పక్క ఆటో వాళ్ళని అడగటానికి వెళ్ళాడు. కానీ ఎవరూ కూడా ఒప్పుకోలేదు. చివరికి డబ్బు ఎక్కువ ఇస్తాననడంతో ఒక ఆటో అతను ఒప్పుకున్నాడు. కానీ ఖాలీద్, ఇతర ఆటో వాళ్ళు ఆ వ్యక్తిని ఆటో ఎక్కనివ్వలేదు. ఆ బ్యాగ్లో ఏముందో తీసి చూపించు, లేకపోతే పోలీసులకు ఫోన్ చేస్తాము అని బెదిరించారు. ఆ వ్యక్తి కూడా చేయండి పోలీసులకు ఫోన్, మా అన్నయ్య కూడా పోలీసునే, చేయండి ఫోను అని అదలాయించాడు ఆటో వాళ్ళని. ఖాలీద్ తన ఫోన్ నుండి పోలీసులకు ఫోన్ చేస్తున్న సమయంలో ఆ వ్యక్తి ఆ నల్ల బ్యాగును అక్కడే వదిలేసి తిరిగి స్టేషన్లోకి పరుగు తీశాడు. ఆటో వాళ్ళు వెంటపడ్డా అతను కనిపించలేదు. ఖాలీద్ పోలీసులకు ఫోన్ చేశాడు. కళ్యాణ్లో ఉన్న మహాత్మా పూలే పోలీస్ స్టేషన్ నుండి ఒక టీము వచ్చారు. అక్కడ ఉన్న ఆటో డ్రైవర్స్ మొదటి నుండి ఏం జరిగిందో పోలీసులకు చెప్పారు. ఆ వ్యక్తితో ఎక్కువసేపు మాట్లాడిన ఖాలీద్తో పోలీసులు ఆ వ్యక్తి ఎలా ఉంటాడో వివరాలు అడిగారు. ఖాలీద్ ఆ వ్యక్తి పొట్టిగా ఉంటాడని, అతనికి 50 ఏళ్ళు ఉండవచ్చని, ఎర్ర చొక్కా కాకీ రంగు ప్యాంటు వేసుకున్నాడని, తలకి తెల్ల కండువా కట్టుకున్నాడని చెప్పాడు. పోలీసులు ఖాలీద్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రైల్వే స్టేషన్లో ఉన్న సీసీ కెమెరాలో వెతకటం మొదలుపెట్టారు. కళ్యాణ్ జంక్షన్కి రోజు వందల మంది ప్రయాణం చేస్తూ ఉంటారు. సీసీ కెమెరాలో ఖాలీద్ చెప్పిన వ్యక్తి కనిపించకపోతే ఆ వ్యక్తిని పట్టుకోవటం చాలా కష్టమని భావించారు పోలీసులు. ఇలా టీంలో కొంతమంది సీసీ కెమెరాలు చెక్ చేస్తూ ఉంటే కొంతమంది పోలీసులు ఆ నల్ల బ్యాగ్ని ఓపెన్ చేస్తున్నారు. ఆ బ్యాగ్ని ఓపెన్ చేసి వారంతా షాక్ అయ్యారు. ఎందుకంటే అందులో ఒక మనిషి శరీరం నడుము దగ్గర నుండి కాళ్ళ వరకు ముక్కలు ముక్కలుగా చేసి ఉంది. పోలీసులు అది చూడగానే అది ఒక అమ్మాయిది అని డిసైడ్ చేసేశారు. వెంటనే ఫోరెన్సిక్ వాళ్ళని పిలిపించారు. నడుము నుండి కాళ్ళ వరకు మాత్రమే ఈ బ్యాగులో ఉంది అంటే నడుము పైనుండి తల వరకు హంతకుడు ఇంకా ఎక్కడో పడేసి ఉంటాడు అని పోలీసులు అనుకున్నారు.
ఇక సీసీ కెమెరాలో ఖాళీ చెప్పిన గుర్తులతో ఒక వ్యక్తి నల్ల బ్యాగ్ పట్టుకొని కనిపించాడు. కానీ అతనితో పాటు ఆ నల్ల బ్యాగ్ని ఇంకొక వైపు ఇంకొక అతను పట్టుకొని రావటం కనిపించింది. ఆ రెండో వ్యక్తి ఎవరు? వీరిద్దరూ కలిసే చేశారా అని అనుమానపడ్డారు పోలీసులు. ఎర్ర చొక్కా, కాకి ప్యాంటు వేసుకున్న వ్యక్తి స్టేషన్ నుండి బయటకు వచ్చి ఆటో అతను చెప్పినట్లు తిరిగి 5:30 సమయంలో లోపలికి రావటం, వాష్రూంలోకి వెళ్ళటం, షర్టు మార్చుకొని చెక్స్ షర్టు వేసుకొని స్టేషన్ నుండి మాయమయ్యాడు. ఇదంతా సీసీలో రికార్డ్ అయ్యింది. ఆ టైంలో స్టేషన్కి ఏ ఏ ట్రైన్లు వచ్చాయి, అవి ఎక్కడెక్కడ ఆగుతాయి అనే ఇన్ఫర్మేషన్ తీసుకొని పోలీసులు ఆ స్టేషన్స్ అన్నిటికీ టీమ్స్ని పంపి సీసీలు చెక్ చేయించారు. ఇక్కడ ఆ వ్యక్తి చేసిన పొరపాటు షర్ట్ మార్చినా ప్యాంట్ మార్చలేదు. అందువల్ల అతను సీసీలో పోలీసులకు ఈజీగా కనిపిస్తున్నాడు. పోలీసులు అలా అన్ని స్టేషన్స్లో ఉన్న సీసీలను చూస్తున్నప్పుడు కళ్యాణ్ జంక్షన్కి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న టిట్వాలా రైల్వే స్టేషన్ సీసీ ఫుటేజ్లో ఆ వ్యక్తి కనిపించాడు. కానీ అతనితో పాటు రెండో వ్యక్తి లేడు. నల్ల బ్యాగు మాత్రమే ఉంది. అక్కడ అతను కనిపించిన టైం ఉదయం 4 గంటలు. పోలీసులు ఆ వ్యక్తి ఫోటోను ప్రింట్ తీసుకొని ఉదయం 4 గంటలకు టిట్వాలా రైల్వే స్టేషన్లో ఉన్న ఆటో డ్రైవర్స్కి ఫోటో చూపించి అతని గురించి అడగటం మొదలుపెట్టారు. కొంతసేపటికి ఒక ఆటో డ్రైవర్, హా అవును, నేనే ఆయన్ను ఉదయం స్టేషన్కి తీసుకువచ్చాను. అతని బ్యాగ్ బరువుగా ఉండటం వలన నేనే బ్యాగ్ని ఆటోలో పెట్టి స్టేషన్కి తెచ్చాను అని చెప్పాడు. అతనిని ఎక్కడ ఎక్కించుకున్నావు అని అడిగారు పోలీసులు. ఇందిరానగర్ అని చెప్పాడు. వెంటనే పోలీసులు ఇందిరానగర్లో ఉన్న పోలీసుల ఇన్ఫార్మర్స్కి ఆ వ్యక్తి ఫోటోని ఫార్వర్డ్ చేశారు. ఒక ఇన్ఫార్మర్ ఆ వ్యక్తి సాయి కృపాచాల్లో ఉంటాడని ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. వెంటనే పోలీసులు అక్కడికి వెళ్ళి ఫోటోను చూపించారు. అక్కడి వారు ఆ వ్యక్తి పేరు అరవింద్ తివారీ అని, అతను మలార్లో ఉన్న పవన్ లాజిస్టిక్స్ అనే కంపెనీలో మేనేజర్గా పనిచేస్తాడని, అతనితో పాటు అతని కూతురు కూడా ఉంటుందని, 2-3 రోజులుగా ఆ అమ్మాయి కనిపించడం లేదని చెప్పారు. పోలీసులు ఆలస్యం చేయకుండా అరవింద్ పనిచేసే కంపెనీకి వెళ్ళి చూడగా అరవింద్ తివారీ అక్కడ కూల్గా పనిచేస్తూ కనిపించాడు. పోలీసులు నీ కూతురు ఎక్కడా అని ప్రశ్నించగా అరవింద్ తివారీ ముఖంలో కంగారు మొదలైంది. అది గమనించిన పోలీసులు అతన్ని అరెస్టు చేసి తీసుకొచ్చి ప్రశ్నించగా, నాకు ఏం తెలియదు, నేను అమాయకుణ్ణి అని తప్పించుకోబోయాడు. కానీ సీసీలో ఉన్న ఆధారాలు చూపించేసరికి తప్పు ఒప్పుకోక తప్పలేదు అరవింద్ తివారీకి. అరవింద్ తివారీ సొంత ఊరు ఉత్తరప్రదేశ్లోని జౌన్పూర్. అతనికి ఒక భార్య, నలుగురు కూతుర్లు ఉన్నారు. 2016 నుండి అతను కుటుంబాన్ని సొంత ఊళ్ళోనే ఉంచి ఉద్యోగ నిమిత్తం ముంబై వచ్చాడు. 2016 నుండి కూడా సాయి కృపా చాల్లోనే ఉండేవాడు.
అయితే 2019 జూన్లో పెద్ద కూతురు ప్రిన్సీ తివారీ చదువు పూర్తి చేసుకొని తండ్రి వద్దకు ఉద్యోగం వెతుక్కోవడం కోసం వచ్చింది. అయితే ప్రిన్సీకి బాందూప్లో ఉన్న ఒక కంపెనీలో రిసెప్షనిస్ట్గా ఉద్యోగం వచ్చింది. కొన్నాళ్ళ తర్వాత ప్రిన్సీ నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నానని, అతను మంచి ఉద్యోగం చేస్తున్నాడని, అతన్నే పెళ్లి చేసుకుంటాను అని తండ్రితో చెప్పింది. కానీ అరవింద్ తివారీ, ఆ అబ్బాయి మన కులం కాదు, మన కులం కానివాడు ఎంత మంచి ఉద్యోగంలో ఉన్నా మనకి తక్కువే, మన ఊరిలో మన పరువు పోతుంది, నీ చెల్లెలకు పెళ్ళిళ్ళు కావు, అందరూ మనల్ని వెలివేస్తారు, నువ్వు ఆ అబ్బాయిని చేసుకోవడానికి వీల్లేదు అని ఖరాఖండిగా చెప్పేశాడు. ఈ విషయంలో రోజు వాళ్ళిద్దరికీ గొడవ జరిగేది. ఆ రోజు డిసెంబర్ 6, 2019 రాత్రికి ఇద్దరు ఇంటికి తిరిగి వచ్చాక పెళ్లి విషయంలో గొడవ జరిగింది. వెంటనే ప్రిన్సీ తివారీ పాయిజన్ తీసుకొని తాగేసింది. తను చనిపోయిందని అరవింద్ తివారీ చెప్పాడు. కనీసం తను పాయిజన్ తాగిన వెంటనే హాస్పిటల్కి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేయలేదు. అంతేగాక తను చనిపోయిన మరునాడు మార్కెట్కి వెళ్ళి 2 పెద్ద నల్ల బ్యాగులు, ఒక రంపం తీసుకొని వచ్చి తండ్రే కూతురు శరీరాన్ని 3 ముక్కలుగా విడదీశాడు. తల వరకు ఒకటి, భుజాల నుండి నడుము వరకు ఒక భాగం, నడుం దగ్గర నుండి కాళ్ళ వరకు ఒక భాగం చేసి తల ప్లస్ పైభాగం ఒక బ్యాగ్లో పెట్టి డిసెంబర్ 7 అర్ధరాత్రి టిట్వాలా నదిలో పడేశాడు. మిగిలిన భాగాల్ని రెండో బ్యాగులో పెట్టుకొని డిసెంబర్ 8 తెల్లవారుజామున టిట్వాలాలో ట్రైన్ ఎక్కి కళ్యాణ్ జంక్షన్లో దిగాడు. బ్యాగు బరువుగా ఉండటంతో కో ప్యాసింజర్ హెల్ప్ చేసి బయట వరకు తీసుకొని వచ్చాడు. మొదట్లో పోలీసులు ఆ వ్యక్తిపై కూడా డౌట్ పడ్డారు. కానీ ఎంక్వైరీలో అతను జస్ట్ హెల్ప్ చేశాడని, కో ప్యాసింజర్ అని తెలిసింది. ఇక టిట్వాలా నదిలో పడేసిన బ్యాగ్ కోసం వెతకగా 8 కిలోమీటర్ల దూరంలో ఉల్లాస్ నదిలో బ్యాగ్ దొరికింది. బ్యాగ్లో అన్ని పార్ట్స్ ఉన్నాయి, కానీ తల మాత్రం లేదు. ఈ రోజుకి అది దొరకలేదు. కానీ ఫోరెన్సిక్లో బాడీ ప్రిన్సీ తివారీదే అని చెప్పారు పోలీసులు. ఇది ఖచ్చితంగా హత్యనే, ప్రిన్సీ కావాలని పాయిజన్ తాగి ఉండదు, అరవింద్ తివారీనే కూతురికి బలవంతంగా పాయిజన్ ఇచ్చి ఉంటాడు. ఎందుకంటే కూతురు సంతోషంగా ఉండాలి అని కోరుకునేవాడు అయితే ఆమెకై ఆమె పాయిజన్ తాగితే వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళేవాడు కదా. ఈ ఆలోచనతోనే పోలీసులు అతనే హత్య కూడా చేశాడు అని ఛార్జ్ షీట్ రాసి కేసుని కోర్టుకి పంపించారు. ఈ కేసు గురించి ఇంకా కోర్టులో నడుస్తూనే ఉంది. ఇక్కడ ఏం సాధించాడు ఆ తండ్రి? పరువు పరువు అన్నాడు. ఇప్పుడు హంతకుడి కుటుంబంగా పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు వస్తాయా మిగతా ఆడపిల్లలకి సంబంధాలు? అసలు మనం ఎక్కడ ఉన్నాం? 2024లో ఉన్నప్పటికీ కులపిచ్చి కులగజ్జి వలన మనకు తెలిసి కొన్ని, తెలియక ఎన్నో జరుగుతున్నాయి. ఈ పిచ్చిని వదిలించుకొని అందరం మానవత్వం అనే కులం కింద ఉండలేమా? ఈ కేసులో అరవింద్ తివారీకి ఉరిశిక్ష పడాలని అందరం ప్రార్థిద్దాం.
ఈ crime మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇంకా ఛానల్ని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.